Dragon fruit. Dragon ఫ్రూట్లో cholesterol తక్కువగా ఉంటుంది. సాచురేటెడ్ కొవ్వులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. Omega three, omega six fatty acids ఎక్కువగా ఉండడం వల్ల గుండె బలంగా ఉంటుంది. హృదయ స్పందన సమస్యలు రాకుండా ఉంటాయి. డ్రాగన్ ఫ్రూట్లో బీటా సయానిన్స్, ఫ్లేవనాయిడ్స్ అనే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. వీటితో పాటు విటమిన్ సి కూడా శరీరానికి అందుతుంది. ఇవి శరీరంలో ఫ్రీ రాడికల్స్ ప్రభావాన్ని తగ్గిస్తాయి. దీంతో క్యాన్సర్ కణాలు పెరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఈ పండులో కాల్షియం, మెగ్నీషియం లాంటి పోషకాలతో పాటు ఫాస్ఫరస్ కూడా ఉంటుంది. ఇవి ఎముకలకు అవసరమైన పోషకాలు. dragon ఫ్రూట్ తినడం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి. ఎముకల బలహీనత రాకుండా ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. క్యాలరీలు మాత్రం చాలా తక్కువ. ఈ పండు తిన్నప్పుడు కడుపు నిండిన ఫీలింగ్ కలుగుతుంది. దీంతో ఎక్కువగా తినకుండా ఉండే అవకాశం ఉంటుంది. బరువు అదుపులో ఉంచుకోవడానికి ఇది సహాయపడుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది పేగులకు ఉపయోగపడుతుంది. జీర్ణక్రియ సజావుగా సాగుతుంది. గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలు తగ్గుతాయి. పేగుల ఆరోగ్యం మెరుగవుతుంది. dragon ఫ్రూట్ తినడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ ఒక్కసారిగా పెరగవు. అందువల్ల టైప్ టూ డయాబెటీస్ వచ్చే అవకాశాలు తక్కువగా అవుతాయి. డయాబెటీస్ను నియంత్రించుకోవాలనుకునే వారికి ఇది మంచిది. ఈ పండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి సహాయపడతాయి. ఇవి కొలాజన్ ఉత్పత్తిని పెంచుతాయి. ముడతలు ఏర్పడకుండా ఉంటాయి. వయసు పెరిగినా చర్మం కాంతివంతంగా, యవ్వనం ఉట్టిపడేలా ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్లోని యాంటీ ఆక్సిడెంట్లు జుట్టును ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తాయి. దీంతో జుట్టు రాలడం తగ్గుతుంది. జుట్టు మందంగా, పొడవుగా పెరుగుతుంది. జుట్టు ఆరోగ్యంగా కనిపించేందుకు ఇది సహాయపడుతుంది.